Hi friends, this is Suresh. Welcome to Teju's Competitive World. దూర విద్యలో అంటే డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో ఎవరైనా కోర్సెస్ చేయాలి అనుకుంటే SVU university, Shri Venkateswara university వాళ్ళు మంచి అవకాశాన్ని కల్పిస్తున్నారు. ఎస్వియు దూర విద్యా కోర్సుల్లో ప్రవేశానికి నోటిఫికేషన్ విడుదలైంది. రేపటి నుంచి ఆన్లైన్ ద్వారా రిజిస్ట్రేషన్ ప్రారంభం. ఈ కోర్సులు మీకు ఇంట్రెస్ట్ ఉంటే రేపటి నుంచి అంటే ఈ నెల 7వ తారీఖు నుంచి ఆన్లైన్ ద్వారా రిజిస్ట్రేషన్ ప్రక్రియ స్టార్ట్ చేయవచ్చు. MA Telugu, English, economics, history, sociology, social work, అలాగే ఎంఎస్సిలో physics, chemistry, geology, botany, mathematics, computer science, statistics, ఎంకామ్లో financial management, MLISc library and information science, అలాగే MBA business administration, diploma industrial relations and personnel management, guidance and counselling కోర్సుల్లో ప్రవేశానికి దరఖాస్తు చేసుకోవచ్చు. Website svucdoe.ac.in website ద్వారా ఎస్వియు దూర విద్యా డైరెక్టర్ ఓకా రమేష్ బాబు గారు అప్లై చేసుకోవచ్చని తెలియజేయటమైనది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you.